అంటే వీరేశలింగం లాంటి వ్యక్తికే ఢీకొన్నటువంటి మనిషిగా ఆవిడని ఎంతమంది వెలివేసి బహిష్కరించి ఆవిడ కచేరీలకి రాకుండా చేసి ఆవిడని వ్యక్తిగా దిగజార్చి చాలా రకాలుగా ఆవిడ వేధింపులకు గురవుతుంది ఆ పుస్తకం విషయంలో. చివరికి ఒక పత్రిక అయితే ఒక వేశ్య రాసిన పుస్తకాన్ని మరొక వేశ్య సంపాదకత్వం వహించి ప్రచురించింది అని చెప్పి ఒక పత్రిక అంటుంది. అట్లాగే ఆవిడ మీద అంటే వీరే దీని వెనుక వీరేశలింగం ప్రోద్బలం బాగా ఉంది అని చెప్పి అంటారు. అంటే ఆయనే తన అనుచరులను ఉసిగొల్పి ఆవిడ మీద ఈ రకమైనటువంటి ప్రచారాలు చేయించాడని అన్నప్పుడు మొత్తానికి చివరికి ప్రభుత్వం ఇవన్నీ వార్తలు పతాక శీర్షికల్లోకి రావడము, దీంతో చివరికి దాన్ని ఈ ఇష్యూని పరిష్కరించాల్సిందిగా మద్రాసు కోర్టు, madras province దృష్టికి వెళ్తుంది. వాళ్ళు దీన్ని ఇంగ్లీష్లోకి, అంటే అసలు ఏముంది ఇది తెలుసుకోవడానికి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి పంపించమని అన్నప్పుడు దాన్ని అది ఆ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసే పని కూడా వీరేశలింగం పంతులు అనుచరుడు, ఆయన శిష్యుడు లాంటి వ్యక్తిగా వస్తుంది. ఆయన ఆ పుస్తకం గురించి దాన్ని సంపాదకత్వం వహించినటువంటి బెంగళూరు నాగరత్నమ్మ గురించి చెలవలు పలవలు రాసి చివరికి బెంగళూరు నాగరత్నమ్మ మద్రాసు ప్రాంతానికే ఒక పేరు మోసిన వేశ్య అని చెప్పి చివరిలో దాన్ని చేర్చి పంపించ పంపిస్తాడు. అది మొత్తం అందరికీ చేరుతుంది. అంటే ఒక ఒక అంటే ఆ కాలంలో ఇంచుమించు వంద నూట ఇరవై ఏళ్ల కిందటే ఇటువంటి ఒక పెద్ద వివాదం నడవడం, దాంట్లో ఒక స్త్రీ అట్లా ధీమాగా నిలబడి దాన్ని తట్టుకోవడం అంటే ఎన్ని కష్టాలకి ఆవిడ లోనై ఉంటుంది.